నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ సంబంధించిన మొబైల్ నెంబర్ని ఇంటి వద్దే ఉండి ఎలా చూజ్ చేసుకోవాలి, మనకి సంబంధించిన అంటే మనకు నచ్చిన ఒక ఫ్యాన్సీ నెంబర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఒక చిన్న డెమో ప్రాసెస్ మీకు చేసి చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో వీడియో దగ్గర ముందు ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక మీరు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా, C Y M N dot B S N L dot C O dot in. So ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సో క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ నుంచి మనకు నచ్చిన ఒక మొబైల్ నెంబర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనము ఏజెంట్ దగ్గరికి వెళ్ళామనుకోండి, సో అక్కడ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, చాలామంది ఉంటారు, ఓకేనా. సో కూల్గా మనం నెంబర్ని సెలెక్ట్ చేసుకోలేము, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఓకే, మనం అట్లా సెలెక్ట్ చేస్తూ ఉంటుంటే ఒక్కొక్క నెంబరు వాళ్ళకి తీసుకొస్తుంది, మనకు కూడా చిరాకేస్తుంది అనమాట. అట్లా కాకుండా కూల్గా కూర్చొని ఒక నెంబర్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ, సో దాన్ని సెలెక్ట్ చేసుకున్న నెంబర్ని మనము ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళి యాక్టివ్ చేసుకొని చాలా మంచిగా వాడుకోవచ్చు అనమాట. అది ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఇక్కడ చూద్దామండి. ఇక్కడ మనకి ఏంటంటే జోన్స్ వైజ్గా మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. South, north, east, west zone అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారన్నమాట. ఏ ఏ జోన్లో ఏ స్టేట్లో అనేది మనం చూడొచ్చు. మనకి ఇక్కడ పైన ఒక త్రీ లైన్స్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసాం అనుకోండి, సో జోన్ల వైజ్గా ఉన్న స్టేట్లన్నీ చూపిస్తాయి. ఓకే, సో సింపుల్గా మనం చూడొచ్చు. ఓకే, లేకుంటే కనుక మనకి ఆంధ్ర తెలంగాణ సంబంధించిన ఇక్కడ మనకి మ్యాప్ అయితే కనిపిస్తుంది, ఓకేనా. సో క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే చాలా నెంబర్స్, చూస్ నెంబర్ అని చెప్పేసి చాలా నెంబర్స్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఐదు వేలకు పైగా నెంబర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఐదు వేల నెంబర్లు అయితే ఉన్నాయన్నమాట. యాభై పేజీలు ఉన్నాయి, ఒక్కో దాంట్లో వంద నెంబర్లు ఉన్నాయి. కూల్గా మీరు కూల్గా కూర్చొని ఇంట్లో ఉండే సో వీటిని సెలెక్ట్ చేసుకోవచ్చండి నెంబర్స్ని. ఓకే, అట్లాగే మనకి ఫ్యాన్సీ నెంబర్స్ కూడా ఉన్నాయి, అవి తర్వాత చూపిస్తాను. అయితే ఇక్కడ మనకి సెలెక్ట్ అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ మనకి డ్రాప్ డౌన్ మెనూలో ఏంటంటే సిరీస్ వైజ్గా మీరు సెర్చ్ చేయొచ్చు. స్టార్ట్ నెంబర్, మీకు ఏ నెంబర్ కావాలి స్టార్టింగ్లో అనేది కూడా ఇక్కడ ఎంటర్ చేసి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే ఎండింగ్లో మాకు ఈ నెంబరే కావాలి అని చెప్పేసి కూడా మీరు ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. అలాగే సమ్ ఆఫ్ నెంబర్, ఒక నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి అది ఉందా లేదా అనేది కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా రకరకాలుగా మనం సెర్చ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది, ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి. ఇక్కడ మనకి ప్రైస్ అని చూపించేస్తారు. క్లిక్ చేసి ఓపెన్ చేసి చూడండి మీకు, ఓకేనా. సో లోడింగ్ తీసుకుంది కదా. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ కూడా ఒక ఫైవ్ థౌజండ్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి కాస్ట్ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట, మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ ఎంత కాస్ట్, ఈ నెంబర్ ఎంత కాస్ట్ అని చెప్పేసి ఇంచుమించు ఒక ట్వంటీ థౌజండ్ వరకు కాస్ట్ అంటే ఈ ప్రైస్ గల నెంబర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకేనా? సో చూడండి, అలాగే ఫెచ్ మోర్ డేటా అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేశారనుకోండి, ఇంకా ఇంకా మరికొన్ని నెంబర్స్ అయితే ఇక్కడ పదివేలకు పైగా నంబర్స్ అయితే ఉన్నాయి, పదివేల పదివేలకు పైగా ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. వంద పేజీలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఓకేనా? సో ఈ విధంగా కూడా మీరు సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన నెంబర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ నెంబర్ నాకు నచ్చింది, ఇది two hundred thirty six rupees ఉంది. సో సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిజర్వ్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇట్లా ఒక పాపప్ వస్తుంది. ఇక్కడ మన సంబంధించిన మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. అంటే మన దగ్గర ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో, ఎందుకంటే వీడు పిన్ పంపిస్తారు అన్నమాట, ఒక పిన్ని ఫ్యాన్సీ అని చెప్పేసి ఒక ఐదారు నెంబర్లు గల ఒక పిన్ అయితే పంపిస్తారు. సో ఆ పిన్ను మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేశారనుకోండి, ఒక ఎస్ఎంఎస్ వస్తుంది మీకు, ఒక పిన్ పంపిస్తారు. అట్ the same time మరలా ఇంకో బాక్స్ ఓపెన్ అవుతుంది ఇక్కడ. ఓకేనా? ఆ పిన్ మళ్ళీ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా మీరు రిజర్వ్ చేసినట్లు నెంబర్ని. ఓకే, సో చూశారు కదా. సో ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ని ఎంచక్కగా ఎక్కడికి అంటే మీరు ఎక్కడికి వెళ్లకుండా కూల్గా ఇంటి వద్ద నుంచి సెలెక్ట్ చేసుకుని రిజర్వ్ చేసుకోవచ్చు అనమాట నెంబర్ని. ఈ రిజర్వ్ చేసుకున్న నెంబర్ ఏదైతే ఉందో, అంటే మీకు ఒక పిన్ పంపిస్తారు కదా ఎస్ఎంఎస్ ద్వారా, ఆ పిన్ని ఏజెంట్ ఎవరైతే ఉన్నారో BSNL ఏజెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పిన్ చూపించి ఆ నెంబర్ని మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ నెంబర్ గల సిమ్ కార్డ్ని తీసుకొని మీరు యాక్టివ్ చేసుకొని అందులో ప్లాన్ వేసుకొని దాన్ని ఎంచక్కగా వాడుకోవచ్చు. ఓకే, సో చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఓపిక్గా నాకు ఈ నెంబర్ కావాలి అని ఎవరైతే అనుకుంటారో అట్లాంటి వాళ్ళు ఓపిక్గా ఇక్కడ చూజ్ చేసుకోవచ్చు, సెర్చ్ చేసి చూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశం చెప్తానండి. సో చాలామంది ఇప్పుడు పోర్ట్ అవుతున్నారు బిఎస్ఎన్ఎల్లోకి, అట్లాగే బిఎస్ఎన్ఎల్ సిమ్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే జియో అలాగే ఎయిర్టెల్ వీటి వీటి సంబంధించిన ప్లాన్స్ అనేవి ఎక్కువ పెంచేసాయి కదా రేట్లు. సో దాని కారణంగా చాలామంది బిఎస్ఎన్ఎల్కి వెళ్తున్నారు. బిఎస్ఎన్ఎల్ కూడా మనకి మెరుగైన సర్వీసులు అయితే తీసుకొస్తుంది ఫ్యూచర్లో. ఇంకా వీళ్ళు నెట్వర్క్ నెట్వర్క్ పెంచుతున్నారు అనమాట. ఓకేనా? సో ఎక్కడ పెడితే అక్కడ టవర్స్ అనేవి ఇన్స్టాల్ చేస్తున్నారు. ఫైవ్ జీ సర్వీస్ కూడా ఇంకా అన్ని ఏరియాస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావడానికి అవకాశం అయితే ఉంది. నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది బిఎస్ఎన్ఎల్, ఎందుకంటే రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి. ఓకే, సో చూసారు కదా, ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన button. Thank you thank for watching and Jai Hind.